తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో మాజీ ఇండియన్ క్రికెటర్ భరత్ అరుణ్, సినీ నటి ప్రియా ఆనంద్ వేర్వేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా, టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల నటి ప్రియా ఆనంద్ మాట్లాడుతూ స్వామివారి దర్శనం జరగడం చాలా సంతోషంగా ఉందన్నారు. వెబ్ సిరీస్ చేస్తున్నానని చెప్పి తెలియజేశారు.
సరే, అట్టే ఉన్నాయండి, ఇప్పుడు తీసుకోండి టెంపుల్ ఫ్రీ.
పాపం ఏం చేస్తున్నారు?
తీస్తున్నారు
క్లిక్ చేస్తున్నారా?
గిరి గిరి.
అరే,
మేడం
మేడం, ఇట్లా ఇట్లా మేడం కారు.
మా ముక్కి నన్నకు వస్తామని చెప్తా కదా బా.
అంతే మేడం, అట్టే వచ్చాను మేడం నాకల్లా.
లాస్ట్ వరకు వచ్చేస్తాం మేడం, మీరు కారు వెళ్తారు. ఓకేనా?
మేడం ఏంది మేడం అట్లా సార్ వెరైటీగా ఆ పక్కకి ఈ పక్కకి.
సోషల్ మీడియాలో పోటు వాங்கிருவாங்க.
అదే భయం మీ అందరితో. రైట్లో రైట్లో.
ముక్కి వరలే వచ్చాడు బా.
యాడి వెనకాల మనుషులు అమ్మినాను
నిన్నే అడిగినాడు ముక్కి ఆయన.
ఇంకొక ఇంకొక.
ఓకేనండి, అందరు వెదర్ బాగా ఎంజాయ్ చేస్తున్నారుగా?
Okay madam.
Thank you.
వాళ్ళేం
ఫోన్ మీకే మేడం, తీసుకెళ్ళండి.
పర్లేదు. సరే.